ఐపీఎల్ పదిహేడవ సీజన్లో భాగంగా ఈ రోజు అరవై నాలుగవ మ్యాచ్లో Delhi Capitals versus Lucknow Super జైంట్లు తలపడనున్నాయి. ఢిల్లీలోని అరుణ్ జైట్లీ మైదానంలో జరగనున్న ఈ మ్యాచ్ ఇరు జట్లకు ఎంతో కీలకం. ఎందుకంటే రెండు జట్లు ప్లే ఆఫ్ రేస్లో ఉన్నాయి కాబట్టి రెండు జట్లకు ఇది do or die match. మరోవైపు ఈ మ్యాచ్ ఫలితం ఆర్సీబీ జట్టు ప్లే ఆఫ్ అవకాశాలను కూడా సులభతరం చేస్తుంది. అంటే ఈ రోజు జరిగే మ్యాచ్ లో ఏ జట్టు గెలుస్తుందనే దానిపై Royal Challengers Bengaluru play off మార్గం సుగమం అవుతుంది. దీని ప్రకారం ఆర్సీబీకి ఈ రోజు జరిగే మ్యాచ్ లో లక్నోపై ఢిల్లీ క్యాపిటల్స్ గెలవడం ఉత్తమం. ఎందుకంటే ఈ మ్యాచ్ గెలిస్తే పన్నెండు పాయింట్లతో ఢిల్లీ క్యాపిటల్స్ జట్టు ఆర్సీబీతో సమానంగా ఉన్నప్పటికీ నెట్ రన్ రేట్ తక్కువగా ఉంటుంది. ఒకవేళ ఢిల్లీ క్యాపిటల్స్ లక్నో జట్టుపై వంద పరుగుల తేడాతో గెలిస్తే అప్పుడు ఆర్సీబీని నెట్ రన్ రేట్ లో అధిగమిస్తుంది. కానీ అంత భారీ విజయం సాధించడం అంటే అంత ఈజీ కాదు. దీంతో ఈ రోజు లక్నోపై ఢిల్లీ గెలవడం ఆర్సీబీకి ఎంతో కీలకం. అయితే లక్నో సూపర్ జైంట్స్ జట్టు ఓడిపోతే పదహారు పాయింట్లు సేకరించే అవకాశాన్ని కోల్పోతుంది. అంటే ఎల్ఎస్జీ జట్టుకు మిగిలిన ఈ రెండు మ్యాచ్ల్లో గెలిస్తే పదహారు పాయింట్లు వస్తాయి. కానీ ఓడితే అలాగే చివరి మ్యాచ్ గెలిస్తే పద్నాలుగు పాయింట్లతోనే ఉంటుంది. కానీ ఆ చివరి మ్యాచ్ కూడా లక్నో ఓడిపోతే ఆర్సీబీకి మరింత ప్లే ఆఫ్ లో ముందుకు సాగే అవకాశం ఉంది. ఎందుకంటే చివరి మ్యాచ్ సిఎస్కే తో జరుగుతుండడంతో ఆర్సీబీకి ఆ మ్యాచ్ గెలుపుపై ధీమాగా ఉంది. అది గెలిచి లక్నో జట్టు వరుసగా రెండు మ్యాచ్ల్లో ఓడిపోతే ఆర్సీబీ ప్లే ఆఫ్ రేసులో ముందుంటుంది.